రాష్ట్ర కేబినెట్ రేవంత్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో తెలంగాణ కేబినెట్ బీసీలకు పట్టు పర్సెంట్ రిజర్వేషన్ రాజకీయ పరంగా ఇస్తామని చెప్పి ప్రకటించడం హర్షణీయం దానికి దానం మా మైలూరు మండలంలో కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు ముఖ్య నాయకులు బీసీ నాయకులు అన్ని వర్గాల నాయకులు బడుగు బలహీన వర్గాల నాయకులు అందరూ కలిసి స్వీట్లు పంచుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అని అనేది మనకు ఇప్పుడు కాదు గతంలో నిరూపితమైంది మరొకసారి చారిత్రాత్మక నిర్ణయం బీసీలను కానీ ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలను రాజకీయంగా ఎదగడానికి కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటదని చెప్పి మరోసారి కాంగ్రెస్ పార్టీ నిరూపితం చేసింది రెండు మాటలు చెప్పే ప్రభుత్వం కాదు చేతుల ద్వారా చేసి చూపెట్టే ప్రభుత్వం అని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెడుతున్నా కూడా రాష్ట్ర కేబినెట్ లో ఆమోదం తెలిపించి గవర్నర్ దగ్గర పంపడం జరిగింది తెలంగాణ కేబినెట్ అంటే తెలంగాణ కేబినెట్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ అని మరొకసారి నిరుద్ధమైంది దానికి కానీ బీజేపీ వాళ్ళు కూడా మేము ఇస్తాం ఫార్టీ టూ పర్సెంట్ ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఇస్తాం అంటున్నారు కానీ మా తెలంగాణ కేబినెట్ ఇచ్చిన ఆమోదం తెలిపిన దాన్ని మీరు దాన్ని ఆమోదించండి మీరు అప్పుడు బీసీలకు న్యాయం చేసిన వాళ్ళైతే కానీ ఏదో మాట వరుస మేము ఫార్టీ టూ పర్సెంట్ తెలంగాణ కేబినెట్ చేసి చూపెట్టినాం మీకు దమ్ము ధైర్యం ఉంటే దా బిల్లును ఆమోదించి బడుగు పలహీన వర్గాలకు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ బీసీలు ఎస్సీ ఎస్టీలు ఎదగలేదు అంత ఎంతో కొంత ఎదిగిలంటే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్య ఎదిగిన తప్పితే కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఎదిగిన తప్పితే వేరే పార్టీ కూడా బీసీలకు బడుగు బలహీన వర్గాలకు ఏ ఒక్కరు కూడా న్యాయం చేసిన పార్టీ కాదు కాబట్టి ఇంత చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ రాజకీయంగా రాజకీయ బీసీలు ఓసీలు ఎస్టీలు అంటే ఉన్న ఓటు బ్యాంకే కాదు రాజకీయం కూడా చేయొచ్చు అని నిరూపించు దాని ద్వారా కొద్ది మందికి బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు గాని రాజకీయంగా లబ్ధి పొంది సమాజంలో గుర్తింపు తెచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్న రెడ్డి గారి కేబినెట్ గారికి మరియు మా ఎమ్మెల్యే కెఆర్ నాగరాజ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంత మంచి అవకాశం రాను రానున్న స్థానిక సంస్థ ఎన్నికల ప్రజలు కూడా గమనించారు ఒకటే ఒకటి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంత మంచి నిర్ణయాలు తీసుకుంటున్నాం చెప్పలేదు మేము ఇచ్చిన హామీ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే మీకు అభివృద్ధికి అభివృద్ధి పడుతుంది సామాజికంగా ఆర్థికంగా లాభపడుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్ ఆదేశాల మేరకు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అసెంబ్లీలో నిన్న ప్రవేశపెట్టి తీర్మానించడం జరిగింది కాంగ్రెస్ పక్షాన వారికి రాహుల్ గాంధీ గారికి సోనియా గాంధీ గారికి ప్రియాంక గాంధీ గారికి అరుగు ఖర్గే గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బట్టి విక్రమ్మ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈరోజు ఈ కార్యక్రమంలో ఎక్స్ అంటే ఆర్టిస్టు చెప్పేసి మండల పార్టీ అధ్యక్షుడు ఎస్సీసీలు బీసీసీలు సీనియర్ నాయకులు ముగ్గురు నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాద మా అహ్వాల్ని మళ్ళించి నేను చర్చ ధన్యవాదాలు ఈరోజు పార్టీ పరంగా చూసుకుంటే ఫార్టీ టూ పర్సెంట్ కాంగ్రెస్ చరిత్రలో కూడా నిలిచిపోయే పార్టీ ఎందుకంటే దేశంలోనే మొదటి నుండి నూట ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ప్రజల పక్షాన పేదవారికి గూడు కానీ గుడ్డ కానీ అన్నిటికీ సహకరించేది మా కాంగ్రెస్ పార్టీ వారికి ఇప్పుడు ఎవరైనా ఎంతమంది స్కీములు మనకు ఇప్పుడు రేషన్ బియ్యం ఎంత చక్కటి ప్రోగ్రాం ఇంద్రం ఇల్లు ఇవన్నీ మన కాంగ్రెస్ పార్టీ ప్రజల వద్దకు చేరాలని కార్యకర్తల ద్వారా అన్ని సంక్షేమ పథకాలు తీసుకొని వెళుతుంది దాన్ని మా మండల నాయకులు అందరూ కలిసి గ్రామాలలో లబ్ధిదారులకు అందరికీ సక్రమంగా నిర్వహించట్టు మన మన ఈ స్కీమ్స్ ఏవైనా ఉన్నాయో ప్రజలకు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ మండల్లో కేఆర్ నాగరాజు గారి ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి గారి కేబినెట్ నిర్ణయము తీసుకున్న ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంది దీనికి రేవంత్ రెడ్డి గారు ఓసీలు అది ఇది అని కాకుండా పడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలబడి అందరికీ న్యాయం చేయ సముచిత న్యాయం కల్పించడం కోసమే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ కేబినెట్ మంత్రివర్గానికి తర్వాత తెలంగాణ ప్రభుత్వానికి కేఆర్ నాగరాజు గారికి ఇక్కడ ఉన్న కార్యకర్తలకు లీడర్లకు అందరికీ నాయకత్వేదనలు తెలియజేస్తాం కే నారాజ్ గారి ఆదేశంలో ఈరోజు నిన్న జరిగిన అసెంబ్లీ తీర్మాన సమావేశంలో బీసీలకి పార్ట్ టూ పర్సెంట్ ఇంటిఫేషన్ ఇవ్వడం చాలా ఆనందకరకరం సో క్యాబినెట్ గారికి రేవంత్ రెడ్డి గారికి మరియు కేఆర్ నారాజ్ గారికి